Vemulawada అర్బన్ మండలం మారుపాక గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. 3 రోజుల క్రింద ప్రారంభమైన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం ధ్వజస్తంభ ప్రతిష్ట, యంత్ర ప్రతిష్టలతో పాటు మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ నెల 9వ తేదీన అమ్మవారికి బోనాలు, 16వ తేదీన పుట్ట బంగారం, 27న కళ్యాణం జరుగుతుందని ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ, భక్తులు, మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని యాదవ సంఘం సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో సాగర్ శర్మ, రవి శర్మ, యాదవ సంఘం అధ్యక్షులు ముడికె తిరుపతి, ఉపాధ్యక్షులు పెరంగాని పోచయ్య, ఎడ్ల మల్లికార్జున్, సంఘం సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శంకర మహాదేవ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆవు పేడను పిడక వేసి దాని మీద ఆవు నెయ్యి వేసి వెలిగిస్తే దాని నుంచి కూడా ఆక్సిజన్ వస్తుందని చెప్పేసి సైంటిస్టులు ప్రూవ్ చేశారు.
మారుపాక మల్లికార్జున స్వామికి హర హర మహాదేవ, హర హర మహాదేవ. మారుపాక మల్లికార్జున స్వామికి.
ఇక్కడ సేవలో 9 రకాలైనటువంటి సేవలు ఉంటాయి, వినరా? 9 రకాల సేవలలో వినడం అనేది ఒక సేవ, దాసిగా ఉండడం అనేది ఒక సేవ, కర్తృత్వం వహించడం అంటే పని మొత్తం చేయడం అనేది ఒక సేవ. ఇప్పుడు ఇంత పెద్ద యాగం జరుగుతుంది, అక్కడ వంట చేసేవాడు నేను పైసలు తీసుకుని వంట చేస్తున్నా నాకు పుణ్యం రాదా అని అనుకుంటే తప్పే అది. అక్కడ వంట చేసి పెడుతున్నారు కాబట్టి అన్నదానం చేసినటువంటి గొప్పనైనటువంటి ఫలితం అక్కడ వస్తుంది. అందరం వచ్చి తినిపోయే వాళ్ళమే ఉంటాం, వడ్డించడం వాళ్ళు ఉండరు. వడ్డించడం కూడా ఒక సేవ. అంటే ఒక యాగం జరుగుతున్నప్పుడు అక్కడ కింద ఊడ్చేటోళ్ళు కూడా ఆ యజ్ఞ ఫలితానికి అర్హులవుతారు. పంతులు లోపల ఉండి హోమం చేస్తారు అలాగే వస్తాయని చెప్పి అనుకోలేదు. మేము పైసలు తీసుకొని చేసినప్పుడు కూడా దాంట్లో 1% మాకు వస్తుంది, మిగతా అన్ని ఒక్కొక్క పర్సెంట్ ఒక్కొక్క పర్సెంట్ ఇక్కడ సేవ చేసిన వాళ్ళందరికీ, సహాయం అందించిన వాళ్ళందరికీ ఉంటుంది.
శ్రీ మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఈ విగ్రహ ప్రతిష్టన అనేది పూర్వకాలం నుండి మల్లికార్జున స్వామి ఇక్కడ వెలిసి కొలువై ఉన్నాడు. ఫస్ట్ కొమరవెల్లి మల్లికార్జున స్వామి, అలాగే ఐలవేణి మల్లికార్జున స్వామి ఇక్కడ మార్పాకలో శ్రీ మల్లికార్జున స్వామి వెలిసిండు. ఈ దేవుణ్ణి అంగరంగ వైభవంగా 3 రోజుల నుండి ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఈరోజు చివరి రోజు, విగ్రహ ప్రతిష్ఠ రోజు.
దీనికి యాదవ బాంధవులు మరియు మా గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మా యాదవుల తరఫున గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ మారుపాక గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం వద్ద విద్యాసాగర్ శర్మ గారు మరియు ప్రత్యేక ఆహ్వానితులు మెట్పల్లి నుండి వచ్చిన రవి అయ్య గారు, అయ్య పంతులు గారు మరియు వారికి సహకరించిన మిగతా ఎవరికి కూడా వాళ్ళ పేర్లు తెలివై వారి అయ్యగారులకు మా యాదవుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతమైనందుకు చాలా సంతోషిస్తున్నాము.
మారుపాక మల్లికార్జున స్వామికి గత 3 రోజుల నుండి మన యాదవ సోదరులు, గ్రామ ప్రజలు, ముఖ్య అతిథులు అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది.
మళ్ళీ చెప్తా,
అలాగే ఈ విగ్రహ ప్రతిష్టను ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. 3 రోజులు అన్నదాన కార్యక్రమాలు కూడా జరిగినాయి. దీనికి సహకరించిన గ్రామ ప్రజలు, యాదవ సోదరులు, అలాగే మా యాదవ యూత్ మిత్రులు, వీళ్ళందరికీ ప్రత్యేకించి ప్రత్యేకించి కృతజ్ఞతలు.
కవర్లు వస్తాయి. ఇంకో పల్లె
అలాగే ఈ రోజుతో మూడో రోజు విగ్రహ ప్రతిష్ట జరగడం జరుగుతుంది.
పల్లేశం
దీని తర్వాత 9వ తేదీ నాడు అంటే ఫిబ్రవరి 9 నాడు పోషమ్మ బోనాలు, అది కూడా గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో మా యాదవ సోదరులందరూ అంగరంగ వైభవంగా బోనాలు తీయడం జరుగుతుంది. దీనికి కూడా అందరు అటెండ్ కాగలరు. అలాగే ఫిబ్రవరి 16, 17 మారుపాక మల్లికార్జున స్వామి గారి యొక్క కళ్యాణ మహోత్సవం, మొట్టమొదటి కళ్యాణ మహోత్సవం. సో గ్రామ ప్రజలు అందరూ ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా మా యాదవ కుల బాంధవుల తరపున మా ఆహ్వానం. కావున అందరూ తప్పకుండా అటెండ్ కాగలరు. అలాగే 16 నాడు పుట్టబంగారం దేవుట, 15 నాడు పట్నాలు కళ్యాణ మహోత్సవం ఉంటుంది. దీనికి అందరూ తప్పకుండా రాగలరని రిక్వెస్ట్. అలాగనే మేము కోరుకుంటున్నాం.
పరమాత్ముడు మల్లికార్జున స్వామి అనుగ్రహం వలన మీరందరూ జయంగా ఉండాలి. స్వామిని నిరంతరం ధ్యానించండి, నిరంతరం మీతో ఉంటాడు.
Okay, thank you.
అంటే స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణం. సర్వజీవులకు ఉండేది 4 శరీరాలు. ఇప్పుడు విగ్రహాలకు కూడా 4 శరీరాలు. మొట్టమొదటి ఉన్నది గుట్టకున్నప్పుడు ఒక రౌతు, అదొక స్థూల శరీరం. అది శిల్పి దాన్ని ఫలానా దేవుడు మాకు కావాలంటే అదేవిధంగా మనకు మనిషి ఇచ్చిండు, అది సూక్ష్మం. కారణం అనేది యంత్రాలకు ప్రాణప్రతిష్ఠ చేయడము, బ్రాహ్మణులు పురోహితులు ఎవరైనా ప్రాణప్రతిష్ఠ చేయడం. మహాకారణం అనేది ఎవరు ప్రతిష్టాపన చేస్తారో వారు బ్రహ్మచర్యంగా ఉండాలి, పోతే త్రికాల సంధ్య చేసుకోవాలి. ఈ యంత్రాలకు వారి యొక్క జపాన్ని సగం అర్పితం చేయాలి.